Welcome to R L thirty news. Steel plant ఉద్యోగులకు అప్పారావు, అప్పలనాయుడు, ఎల్లాజీరావుకి అభినందన సత్కారం. సుమారు ముప్పై మూడు సంవత్సరములు విశాఖ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తూ ప్లాంట్ అభ్యున్నతికి విశేష కృషి చేసి నేడు స్వచ్ఛంద పదవి విరమణ పొందిన మాటూరు అప్పలనాయుడు, అండిబోయిన అప్పారావు, దాసరి ఎల్లాజీరావులను blast furnace B grade two electrical ఆధ్వర్యంలో డెబ్బై రెండు వార్డులో వినాయక నగర్ ప్రాంతంలో నివాసం ఉంటున్న అండిబోయిన అప్పారావు ఇంటి వద్ద ఉక్కు అధికారుల సమక్షంలో ఘనంగా సత్కార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎలక్ట్రికల్ హెచ్ఓడి ఎస్కే శ్రీవాత్సవ, డీజీఎంలు B R Lenka Harbhajan Singh, P K Gupta, A G M Vijay Kumar, senior manager Shravan Kumar, K P Raju, T Apparao, Nelli Raju, Mallula Suryanarayana, star Ramana, managers Shyam Sundar, Gangunaidu, Sarvesh Kumar, deputy manager T Veeraiah, D Jeevan పాల్గొని పూలమాలలు, శాలువాలతో సత్కరించి మెమోంటోను అందజేసి అభినందనలు తెలిపారు. ఉక్కు అధికారులు మాట్లాడుతూ బీఎఫ్ ఎలక్ట్రికల్ విభాగంలో సుమారు ముప్పై మూడు సంవత్సరాలు దాటి సర్వీసును అందించడం చాలా గొప్ప విషయమని అన్నారు. విధి నిర్వహణలో ఎంతో చిత్తశుద్ధితో పనిచేసి ప్లాంట్ అభ్యున్నతకు పో పాటుపడడమే కాకుండా అటు కంపెనీలోనూ ఇటు సమాజంలోనూ సేవలను అందిస్తూ కుటుంబానికి, సమాజానికి ఆదర్శంగా తీర్చిదిద్దిన వ్యక్తి అండిబోయిన అప్పారావని అన్నారు. ఇంకా సమాజానికి పూర్తిగా సేవలు అందిస్తూ, క్రీడల్లో రాణిస్తూ కలకాలం ఈ మూడు కుటుంబాలు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరో ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆర్ వెంకట్రావు, మంత్రి అప్పలరాజు, సుబ్బారావు, తోకాడ అప్పారావు, ఉక్కు కార్మికులు పాల్గొన్నారు.
So, and uh, Angan Apparao, he was there in the general shift, he was with me in general shift, and he is a very sincere, dedicated person, and he, is a, he has contributed a lot to the society as it is seen here. And L I G Rao, P C M, actually P C M stalwart, from he has very big, uh, long innings in P C M. He has worked for very long time. Uh, I was with him. He is also very sincere, dedicated person. But uh, the real problem is that all three persons will be leaving us in this, uh, this month, and uh, along with them around uh, six, six persons more. They'll be also, they have taken V R S and uh, they'll be leaving. Uh, it is very difficult. It will be very difficult for us to manage. Actually, V R S one, when it has come, already ten persons have left. Abhi again V R S two have come again. Uh,
మా రిటైర్మెంట్ ఫంక్షన్కి మా steel plant blast blast furnace electrical నుంచి డీజీఎమ్స్, Managers, A G Ms, managers, senior managers అందరూ వచ్చి ఇక్కడ మా తాలూకా ముగ్గురు దంపతుల్ని అందరూ ఆశీర్వదించి ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా పూర్తి చేసుకున్నందుకు, అధికారులందరూ మాకు పూర్తి సపోర్ట్ ఇచ్చినందుకు అధికారులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.
ఈరోజు మా భాగస్వాములు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్న సందర్భంగా స్టీల్ ప్లాంట్ నుంచి ఉక్కు అధికారులందరూ వచ్చి మా అందరినీ అభినందించి, మా అందరినీ ఏ విధంగా అయితే మిస్ అవుతున్నారో, అంటే స్టీల్ ప్లాంట్లో వర్క్ చేసిన ఈ ముగ్గురిని ఎంత డెడికేటెడ్గా వర్క్ చేశారో ఈరోజు వాళ్ళు మాటల ద్వారా మాకు తెలియచేసి, వాళ్ళని ఏ విధంగా మిస్ అవుతున్నారనే వాళ్ళ అభిమానాన్ని మాకు చూపించిన వాళ్ళందరికీ ముందుగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసి బ్లాస్ట్ ఫర్నస్ టూ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేసి మా అందరినీ ఇంత ఆనందంగా వచ్చినందుకు వాళ్ళకి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.